హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మీరు అచ్చం గుడిలో ఎలా అయితే ప్రసాదం పులిహోర ఉంటుందో అంతే రుచిగా ఈరోజు నేను చేసిన ఈ పులిహోర కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వచ్చేది మనకి వరలక్ష్మి వ్రతం కదా, ఆ రోజు ఇది ప్రసాదంగా చేసి పెట్టండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మనం చింతపండు వేసి చేస్తున్నాం కాబట్టి మీకు ఆ రుచి అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మనము ఎలా తయారు చేయాలి ఏంది అనేది చూద్దాం. ఫస్ట్ మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె ఎక్కువ వేసుకోండి. కొద్దిగా నూనె ఎక్కువ వేసుకున్న తర్వాత నూనె వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పల్లీలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టుకొని పల్లీలు మంచిగా దగ్ వేగేంత వరకు వేయించుకుందాము. ఇందులో మనము చింతపండు వాడుతున్నాం కాబట్టి మీరు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకన్నా ముందే చింతపండు నానబెట్టి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. చింతపండు నానబెట్టుకొని మీరు చింతపండు మంచిగా నానిన తర్వాత దాని గుజ్జంతా తీసి పక్కన పెట్టుకోండి. అలా చేసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. మనకి పూజ టైంలో మనకి pulihora చేసుకోవాలి, పూజ చేసుకోవాలి కాబట్టి తొందరగా అయిపోవాలి కాబట్టి మీరు ఇలా తొందర తొందరగా చేసేసుకుంటే మనకి ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. సో చూసారు కదా, మనకి మంచిగా పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడే సో తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు చింతపండు రసం నీళ్ళు నీళ్ళగా ఉంది కదా, దీన్ని మనము ఎంత దగ్గరికి అంటే మనకి నీకు మీకు వీడియో మొత్తం చూడండి తెలుస్తుంది. అలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఇది మనకి దగ్గర దగ్గర నెల రోజుల వరకైనా నిలువ ఉంటుందండి. కాబట్టి ఈ దీన్ని ఉడకడంలోనే మనకి ఆ నిలువ అనేది ఉంటుంది కాబట్టి మనం చాలా నిదానంగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా దగ్గర పడింది. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా దగ్గర పడుతుంది. అంటే చూపిస్తున్నాను నేను మీకు, ఇలా గిన్నెకి అంటుకోకుండా ఉడకాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి కొద్ది కొద్దిగా గిన్నెకి అంటుకుంటుంది కదా, ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మాడిపోకుండా ఉండడానికి. సో చూసారు కదా, ఇప్పుడు మనకి కంప్లీట్గా దగ్గర పడింది. ఇలా కలుపుతూ ఉంటే గిన్నెకి అంటుకోకుండా ముద్దలాగా, అలా అస్సలు గిన్నెకి ఏమాత్రం అంటుకోకుండా అలా ముద్దలాగా వస్తే దీన్ని ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం నిల్వ కూడా ఉంచుకోవచ్చు. అంటే సీసాలో ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో పెట్టుకొని ఒక నెల వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చు.
దీన్ని మీరు ఎక్కడైనా ప్రయాణంలోకైనా తీసుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని. సో ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసి మన రెడీగా ఉన్న రైస్ని వేసేసుకొని, మీకు ఉప్పు కలుపుకొని ఉప్పు సరిపడకపోతే ఉప్పు కూడా వేసుకొని సరి చేసుకొని చూసుకోండి. ఇలా అన్నం అంతా వేసేసి నిదానంగా ముద్ద లేకుండా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని అమ్మవారికి ప్రసాదంలా పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఈ ప్రసాదం పులిహోరని. సో మరెందుకు ఆలస్యం, తప్పకుండా ఈ ప్రసాదం పులిహోరని ట్రై చేసి ఎలా ఉంది అనేది రుచి నాకు కమెంట్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అస్సలు మిస్ కావద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి ఈ వీడియోని. సో ఇలా వరలక్ష్మి వ్రతం రోజు ప్రసాదంలా చేసి పెట్టండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అస్సలు పాడవకుండా, మార్నింగ్ చేసినా మనకు నైట్ వరకు అస్సలు పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.